Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ ఛానల్. మా మనవడు వచ్చి ఈరోజు అవి నూడిల్స్ నూడిల్స్ చేయమన్నాడు.
నూడిల్స్.
నూడిల్స్ ఎప్పుడన్నా ఒకసారి చేసుకోవచ్చు, ఎప్పుడు చేసుకుని మాత్రం తినకూడదు అనమాట. ఇక వాడు అమ్మలేదన్నట్లు, అందుకని సరే వాడు అడిగింది చెయ్యాలి కదా మనము, అందుకని చేస్తున్నా నూడిల్స్. కానీ రోజు మాత్రం చేసి పెట్టకూడదు పిల్లలకి. ఇంకా నేను ఎప్పుడు కూడా నా గుంత పునుగులు చేస్తాను రా అంటే వద్దన్నాడు. ఈ సరే వాడు అమ్మన్నప్పుడు అవి చేస్తూ ఉంటాం కదా, ఇవి చేద్దాంలే, నాకు ఆ క్లాస్ స్కూల్ నుంచి వచ్చాడు ఇప్పుడే అని అంటే ఇదిగో పెడుతున్నానండి. ఎట్లా చెయ్యాలి ఆ నూడిల్స్ చూపిస్తాను. ఓసారి మా మా పెద్ద మనవడు చిన్నప్పుడు అండి, మా పెద్ద మనవడు మా మేమంతా వేములవాడ వెళ్ళాము. వచ్చేటప్పుడు మేము ముందు వచ్చేసాము రెండు కారుల్లో, ఒక కారులో మేము వచ్చేసాము. వచ్చినాక మా పెద్ద మనవడు, పెద్ద మనవడు అంటే మోహన్ కృష్ణ అండి, ఇప్పుడు ఎంఎస్ చేస్తున్నాడే వాడు చిన్నోడు, అప్పుడు ఇంత ఉన్నాడు, ఇది చూపించు ఎంత ఉన్నాడు అన్నట్లు. నానమ్మ నానమ్మ మా మా కారులో వచ్చాడు అన్నట్లు. వచ్చి నానమ్మ నాకు నూడిల్స్ చేయి నానమ్మ అన్నాడు. నాకు రాదు నాన్న నూడిల్స్ చేయటం అంటే, ఏముంది నూడిల్స్ చేయటమా, పొయ్యి మీద నీళ్లు పెట్టాలా, ఈ ప్యాకెట్ కట్ చేసి అందులో పోయాలా, తర్వాత వీటికి
మసాలా మసాలా
మసాలా వెయ్యాలా, మసాలా ప్యాకెట్ ఇదిరా ఇందులో ఉంటుందా, మసాలా ప్యాకెట్ వేయాలా అంతే అని చెప్పాడు మా పెద్ద మనవాడు.
లోపల
మా మోహన్ కృష్ణ ఇప్పుడు అమెరికాలో ఉన్నాడే, వాడు చిన్నప్పుడు అన్నట్లు. ఇవి కొంచెం మసిలిన తర్వాత మసాలాలు అన్నట్లు, మసిలిన తర్వాత ఏం చేయాలా చూపిస్తాను. మా మా మనవలకి ఈ నూడిల్స్ అంటే భలే ఇష్టం అండి, అందుకని ఇంకా చేద్దాంలే పాపం ఎప్పుడో
ఇందులో కవర్ చేయండి.
చిన్న కవరా
ఉమ్.
ఇవి కూడా కట్ చేద్దాం. ఇందులో మసాలా ప్యాకెట్ ఉంటుందా రాజా?
ఉమ్. అదే తీయండి అంటున్నా.
తీస్తా తీస్తా ఒక్క నిమిషం. నూడిల్స్ అంటే ఇష్టమా నీకు?
బాగా.
అదేలే అదేలే, నేను పండుకున్నాను, వాళ్ళ అమ్మ వెళ్ళింది లేదన్నట్లు, అందుకని నూడిల్స్ చేయనానమ్మా అని అడుగుతున్నాడు.
సరే.
నేనేమో పునుగులు వేస్తాలేరా అన్న, పిండి ఉంది వద్దన్నాడు. వాళ్ళ అమ్మ తెప్పి తెచ్చి ఇంట్లో పెట్టి ఉంచుద్దండి ఈ ప్యాకెట్లు, సరుకులు తెచ్చేటప్పుడే కొన్ని తెస్తుంది, వాడు అడుగుతూ ఉంటాడని. వానికి చాలా ఇష్టం. వేసేనా నాన్న?
ఉమ్.
చిన్నపిల్లలకి భలే ఇష్టం అండి నూడిల్స్.
మొత్తం వేసేయండి, అవసరంలా.
అవసరం లేదా? ఓకే ఓకే, అవే ఇడిపోతాయా? ఇడిపోతే నానమ్మని చెప్పు వాళ్ళకి.
ఇడిపోతాయి అవన్నీ. ఆహా, తుంచాల్సిన పనిలా.
ఈ విధంగా వేసి చేసి పెట్టండి పిల్లలకి, తింటారు. ఎప్పుడన్నా చేయండి, ఎప్పుడు కాదు, ఎప్పుడు చేయకూడదు, పెట్టకూడదు అంటున్నారు ఇప్పుడు, అంతేగా.
చెప్పండి చెప్పండి. ఉమ్.
ఈ విధంగా కొడితే బాగా అవుతుంది.
ఇప్పుడు వేయండి.
మసాలానా?
ఆ, ఆ.
ఈ విధంగా పిల్లలు అడుగుతారు కదండి అప్పుడప్పుడు, అప్పుడప్పుడు చేయొచ్చు, వాళ్ళకి పాపం ఇష్టం ఉంటుంది కదా. ఇదో మసాలా ఎక్కువ మాత్రం చేయకూడదు, ఎప్పుడన్నా ఒకసారి చేయొచ్చు పిల్లలకి. ఇంట్లోనే చేస్తాం కనుక కొంచెం మంచిదే. బౌల్లో వేయాలి కదా,
చెప్పండి.
చెప్తాం. మసాలా వాసన వస్తుందండి.
త్వరగా త్వరగా త్వరగా.
Okay okay okay. ఈ విధంగా మ్యాగీ మసాలా, మ్యాగీ మసాలా ఎప్పుడన్నా పిల్లలకి చేసి పెట్టండి. ఇది ఏమంత కష్టం కాదు, తొందరగా చేసేదే, రుచిగా ఉంటుంది. మసాలా ఘాటుగా ఉంటుందండి వాళ్ళకి, అందుకోసం.
ఇడ్లీ దాంట్లో వేయాలి. అది గిన్నె ఇడ్లీలు తెస్తుంది మేమ్మ. ఏం గిన్నెలు వేయాలా?
అంతే, డైరెక్ట్ అంతే.
ఆహా, నీకు తింటానికి దేంట్లో వేసేను?
ప్లేట్.
ప్లేట్లోనేనా? అన్నం ప్లేట్లోనా? బాగుంటుందా? ఓకే. మ్యాగీ మసాలా అండి నేను చేసే చూపించింది. మా మనవాడు అడిగాడని చేస్తున్నా. అంతేనా? ఇంకా ఆపేయచ్చా? ఇంకా ఉంచుకుందాం, కొంచెం ఉంచాలి.
ఒక హైలో పెట్టు, చాలు చాలు, వదిలేయండి అంతే. దాని మీద మూత పెట్టి
మూత పెట్టినా? ఇవన్నీ శ్రద్ధగా పక్కన తీసేసి వేస్ట్లో వేసేసేయండి. కొంచెం ఉడకాలండి అట్లా ఉండు.
ఇప్పుడు వేస్తే ఫ్రై అవ్వదు, ఇప్పుడు వేస్తే అవ్వదు అది.
ఓకే ఓకే ఉంటుందిలే.
కదపొద్దు కదపొద్దు, మసాలా కలవాలంతా.
అదే దీనికి పట్టద్దా? ఇదిగోండి మ్యాగీ మసాలా. ఈ విధంగా చేసి కొంచెంసేపు సిమ్లో పెట్టాలన్నట్టు, ఉడకాలి కదా అందుకు. ఈ విధంగా చేసి పిల్లలకి పెట్టండి. పిల్లలు అప్పుడప్పుడు అడిగే తీర్చాలి కదండి. మనం బయట కొని పెట్టాం కనుక కొని పెడతానే ఉంటాము, ఒక్కోసారి కొని పెడతాము. పునుగులు కూడా వేస్తాము ఇంట్లో సాయంత్రం స్కూల్ నుంచి వచ్చేటప్పటికి. ఇది కూడా ఇష్టమేనండి పిల్లలకి. ఇదిగో చూపించు, అయిందన్నట్ట.
ఇంకా వన్ మినిట్.
ఇంకొక వన్ మినిట్ అవ్వాలంటండి, వన్ మినిట్ అవ్వాలంట. నాకు కూడా సరిగ్గా తెలియదు, వాళ్ళ అమ్మాయి చేసి పెడతా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ అమ్మ లేదు, అందుకని ఇంకా వాళ్ళ ఇష్ట ప్రకారం చేసి పెడుతున్నా అట్లా అన్నట్లు. చాలా బాగుంటుంది, పిల్లలకి చేసి పెట్టండి. మ్యాగీ మసాలా అప్పుడప్పుడు చేయాల్సిందేనండి పిల్లలకి, ఎందుకంటే బయట కూడా తింటూ ఉంటారు పిల్లలు. బయట కంటే కూడా మనము ఇంట్లో చేస్తే తేలిగ్గా కూడా ఉంటుందండి. వేడి నీళ్ళు పెట్టడమే. వేడి నీళ్ళు పెట్టినాక అవన్నీ ఇప్పి దాంట్లో పొయ్యాలా. అవి కొంచెం ఉడికి అంత అయినాక మసాలా మ్యా మసాలా పొడులు ఉంటాయి, ప్యాకెట్ ఉంటుంది. ఆ ప్యాకెట్ కట్ చేసి చల్లాల. ఇది చూడండి, ఇంకా అయిందా?
ఉమ్.
ఆపినా?
ఉమ్.
ఆపేసి
డైరెక్ట్ వేసేయండి.
వేస్తా. దీంతో కాదు, ఉట్టికి పోయినా గంట ఉందిగా.
అవసరం లేదు. డైరెక్ట్ ఇదిగోండి, తీసేసేయండి.
ఇదిగోనండి నేను తయారు చేసిన మ్యాగీ మసాలా. ఈ విధంగా చేసి పెట్టండి. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. బాయ్. ఇదిగో.